జాగా మీ ఊరికి రాదు.
మరి మనకెందుకు లేదు?
అందుకే ఇప్పటి నుంచి మేము ఏది ఉన్నా కానీ ఏదన్నా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాం.
నిజాయితీగా బతుకుతామని వాళ్ళ వాళ్లకు దోచిపెట్టేదానికి మీరెందుకు ఆమె కష్టపడుతున్నారు? అబద్ధాలు చెప్తున్నారు, సబద్ధాలు చెప్తున్నారు, లేనేటని పెడుతున్నారు.
ఇప్పటి నుంచి ఏదైనా మీ దృష్టికి తెస్తాం.
నా దృష్టికి తేవాల్సిన పనిలే. ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలూచిపడి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఏదో పిలిస్తే పోయి దానికి సమాధానం చెప్పి వచ్చి కూర్చోండి. కానీ దానికి ఏదో వాళ్ళ కోసము ఇంత అంత లేని స్టాంపు వెండర్లు అందరూ వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉండే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరూ మీ దగ్గర డబ్బు డబ్బు పెట్టి రాత్రి పూట ఇస్తారో పొద్దున ఇస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తున్నారు. ఎప్పుడు ఇస్తున్నారు? ఊరికే తల ఊపి నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని నాకు తెలిస్తే ఎవరి మీద ఎలాంటి ములాదా లేకుండా నేను పిటిషన్ పెడతా. ఎంక్వైరీలో మీ కష్టాలు మీరు పెడతారు. ఎంక్వైరీ వచ్చినప్పుడు నేను రుజువు సాక్ష్యాలు కూడా ఇప్పిస్తాను. ఏసీ వాళ్ళని కూడా ఇంకా దుర్మార్గ పరిస్థితి ఉంటే ఏసీ వాళ్ళతో రైడ్ చేస్తాను. ఇక్కడ ఎవరికి లంచాల రూపంలో డబ్బు ఇవ్వకూడదు, ఇయ్యరాదని నేను పెట్టిమంటా, నువ్వు పెట్టిస్తావా? విడిచిపెట్టి వాడు దేశానికి సేవ చేస్తున్నాడే, మీరేం చేస్తున్నారా? రేపటి నుంచి నాకు ఒక మనిషిని పెడతాడు, మీకు తెలియకుండా మీరు ఏం చేసేది తెలుస్తాం. మళ్ళా నీకు వయసు వచ్చింది, ఈయనే ఉండవు, చచ్చిపోతావు నువ్వు కూడా.
సార్ నేను చేసింది సార్, ఎప్పుడైనా పోవాలా కదా సార్. నేనేం చేయలేదు,
ఎప్పుడైనా పోయేదానికి ఎందుకు డబ్బు నీకు?
నేను తీసుకోవడం లేదు సార్.
మళ్ళా చెప్పు, మళ్ళా మళ్ళా చెప్ప, అబద్ధాలు చెప్పకు. నువ్వు తీసుకునేట్టు పలానా వాళ్ళ ద్వారా రుజువు చేసి ఏమవుతావు? రాజీనామా చెప్తావు.
ఏమి నీ దయ సార్.
ఎవరెవరి సంగతి అందరూ నాకు తెలిసే నేను వచ్చిన అదే పనిగా. మీకు మొన్న నా దగ్గరికి వచ్చింటే చెప్పినా ఏం జాగిరి ఇది? మీ నాయన మీ నాయన మీ అబ్బగారు చంపించే జాగిరి అనుకుంటున్నావా? దోపిడీ దోపిడీ ఎంత దొరికితే అంత, ఇంత అంత అని కాదు. ఏమో మీ అబ్బగారి సొమ్ము శేల శేలకు మూత తీసుకున్నట్టు తీసుకుంటున్నారు, ఇంటికి బాడిగ తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. ఇక మీదట డబ్బు తీసుకోనని చెప్తావా?
సార్
ఇక మీదట డబ్బు తీసుకోకుండా పనిచేస్తానని చెప్తావా?
ఏం సార్ ఏం చేయండి ఏం
ఆ దేవుని మీద పెట్టి చెప్పు.
తీసుకోండి సార్, తీసుకోండి.
దేవుని మీద పెట్టమ్మా. ఆ వినాయక విగ్రహం అటు అందుకోమ్మా. ఇక్కడ ఫోటో అందుకోయా. ఇప్పటి నుంచి చెప్పమ్మా,
ఇప్పటి నుంచి
నేను ఎవరు ఎవరు ఆఫీస్ మీద పనికి వచ్చిన వాళ్ళకు రిజిస్టర్లలో కానీ డబ్బు తీసుకోను తీసుకోను తీసుకోను.
నేను ఎవరి దగ్గర పనికొచ్చిన ఎవరి దగ్గర తీసుకోండి తీసుకోండి.
ఎవరి మీద ప్రమాణం చేస్తాను? వెంకటేశ్వర స్వామి.
దేవుని మీద వెంకటేశ్వర స్వామి సార్.
మీకు మీ డిపార్ట్మెంట్ ఎట్లున్నారంటే ప్రొద్దుటూరుకు పోస్టింగ్ ఇస్తే కడప.
అయిపోతుంది.
మీ సొంత ఊరు ఎవరమ్మా? సరస్వతమ్మ. మీది?